జూన్ ఒకటవ తేదీన రెండు వేల ఇరవై నాలుగు వైశాఖ బహుళ దశమి రోజున హనుమాన్ జయంతి అండి. హనుమాన్ జయంతి హిందువుల పండుగలలో అత్యంత ముఖ్యమైనటువంటి పండుగ. హనుమంతుడు లేకపోతే రామాయణం పరిపూర్ణం కాదు. ఈశ్వరుని అంశ, వాయుదేవుని ఔరసపుత్రుడైనటువంటి హనుమంతులు వారు మహాబలులు, అర్జునునికి ప్రియసఖులు, శ్రీరామదాసులు, ఎర్రని కరు కన్నులు కలిగిన వానరులు, అమితమ విక్రముడు, శతజయోజన విస్తార సముద్రాన్ని దాటినటువంటి వాడు, లంకలో బందీ అయినటువంటి సీతమ్మ శోకాన్ని హరించినటువంటి వాడు, ఔషధి సమేత ద్రోణాచారాన్ని మోసుకువచ్చి యుద్ధంలో వివసుడైన లక్ష్మణుని ప్రాణాలను నిలిపినటువంటి వాడు, దశకంఠుడైన రావణుని గర్వాన్ని అణచినటువంటి వాడు. హనుమాన్ జయంతిని వైశాఖ బహుళ దశమి రోజున జరుపుకుంటారండి. కేరళలో మాత్రం మార్గశిర మాసంలో హనుమాన్ జయంతిని నిర్వహిస్తూ ఉంటారు. హనుమ అత్యంత బల పరాక్రమవంతుడైనటువంటి శ్రీరాముని సేవలో గడపటానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తారు. తన మనసునే మందిరంగా చేసి శ్రీరాముణ్ణి ఆరాధించారు. హనుమంతుల వారు గుండెను చీల్చి చూపగా సీతారాములే మనకు దర్శనమిస్తారు. అయితే ఈ హనుమాన్ జయంతి రోజున ఐదు అరటి పళ్ళతో ఈ విధంగా చేస్తే చాలండి, నెలంతా మీకు కలిసి వస్తుంది, ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ఆంజనేయ స్వామి వారి కోట్ల కట్టలను మనకి ఇస్తారు, సకల ఐశ్వర్యాలను ఇస్తారు. ఎవరైతే గుర్తుపెట్టుకుని హనుమాన్ జయంతి రోజున అరటి పళ్ళతో ఈ పరిహారం చేస్తారో వారికి జూన్ నెలంతా కలిసి వస్తుంది. ఎందుకంటే హనుమాన్ జయంతి రోజున ఫస్ట్ తారీఖున వస్తుంది కాబట్టి ఆ రోజు ఈ పరిహారం కనుక చేసినట్లయితే ఆంజనేయ స్వామి వారి దయ వలన నెలంతా కలిసి వస్తుంది, కష్టాలు లేకుండా ఉంటాయి అని, ధనానికి లోటు లేకుండా ఉంటుంది అని చెప్పి పండితులు చెప్తున్నారు. మరి హనుమాన్ జయంతి రోజున ఐదు అరటి పళ్ళతో ఏం చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు చివరి వరకు మిస్ కాకుండా చూడండి. భూత ప్రేత పిశాచాలు సైతం హనుమంతుల వారి పేరు వింటే భయపడి పారిపోతాయి. మహారోగాలు మటుమాయమైపోతాయి. శని ప్రభావం వల్ల కలిగేటువంటి బాధలు తొలగిపోతాయి. మంచి బుద్ధి కలుగుతుంది, కీర్తి లభిస్తుంది, ధైర్యం వస్తుంది. లోకంలో కొన్ని ధర్మాలకు ప్రతీకలుగా కొన్ని పాత్రలు దేవతామూర్తులు మన ముందుగా నిలుస్తూ ఉంటారు. ప్రతి దేవతా పాత్ర వెనుక లోకం అందుకోదగ్గటువంటి గొప్ప సందేశం ఉంటుంది. అటువంటి దేవతామూర్తుల్లో సర్వశక్తులకు సంకేతం హనుమంతుల వారు. రుద్రాంశ సంభూతులుగా శైవులకు, రామ కార్యధురంధునిగా వైష్ణవులకు ఆరాధ్యులు హనుమంతుల వారు. శారీరకంగా ఆత్మజ్ఞానపరంగా మహాబలవంతులు, వినయశీలి, మహాజ్ఞాని, భౌతిక రూపంలో వానుడి, వృత్తి ప్రవృత్తులలో నరుడు విధానాన్ని పొంది శక్తిని చాతుర్యంలో దైవత్వం చూపించినటువంటి వారు హనుమంతుల వారు. సకల శక్తులు రెండింటినీ స్థానమైనటువంటి వారు ఆంజనేయ పుత్రులు వారు కనుక ఆంజనేయ స్వామి అయ్యారు. సూర్యుని పండుని అనుకుని మింగబోతుంటే ఇంద్రుని వజ్రాయుధాల ఘాతానికి తగిలిన హనువు కలిగిన వాడిగా హనుమంతుడయ్యాడు. యోగశాస్త్రంలో కుండని సాధకుడు అనే అర్థంలో హనుమాన్ శబ్దాన్ని వాడారు. ఆంజనేయుల వారు రామభక్తులు. ఒక పురుషోత్తమునికి తన అంతరంగం అర్పణ చేసుకున్నారు. ఒక మహాకార్యానికి తన శక్తియుక్తులను వినియోగించి జీవితం చరితార్థం చేసుకున్నారు. స్వామి కన్నా మిన్నగా మన మన్ననలందుకున్న సేవకులు హనుమంతుల వారు. పుత్రులైనటువంటి హనుమంతుల వారు గాలిలో పయనించగలరు, పర్వతాన్ని ఎత్తి చేత్తో పట్టుకోగలరు, భూత ప్రేత పిశాచాలను సైతం క్షుద్ర శక్తులను తరిమి కొట్టగల శక్తి శ్రీరాముని నమ్మిన బంటు ఆయన హనుమంతుల వారు బలానికి ధైర్యానికి ప్రతిరూపం. హనుమంతుని ఆరాధించడం ధైర్యం స్థైర్యం లభిస్తాయి, భయాలు భ్రమలు తొలగిపోతాయి, చింతలు చికాకులు తొలగిపోతాయి, చేపట్టిన ప్రతి పనిలో విజయం చేకూరి కీర్తి ప్రతిష్టలు వస్తాయి. నిత్యం హనుమనామస్మరణ చేసుకునే వారికి ఎలాంటి ఆందోళన దరిచేరదు, సదా ఆనందంగా ఉంటారు. మన దేశంలో రామాలయాల కంటే కూడా ఆంజనేయ స్వామి వారి ఆలయాలు ఎక్కువగా ఉంటాయండి. హనుమంతు పూజిస్తే సకల శక్తులు వస్తాయని పురాణాలు చెబుతున్నాయి. హనుమంతులు సర్వదేవతా స్వరూపులు కాబట్టి ఆయనను పూజిస్తే సర్వదేవతలను పూజించిన ఫలితం లభిస్తుంది. ఆంజనేయ స్వామి వారిని పూజించే వారికి భోగభాగ్యాలు కలుగుతాయి. హనుమాన్ జయంతి రోజున సంతానం లేని వారు హనుమంతుల వారిని పూజించడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత నెలకొంటుంది. అప్పుల బాధలు తొలగిపోతాయి. జాతకంలోని దోషాలతో ఉద్యోగం రాక బాధపడే వారికి మంచి ఉద్యోగం లభిస్తుంది. ఈరోజు ఉదయం నిద్రలేచి శుచిగా స్నానం చేసుకొని మంచి వస్త్రాలు ధరించి ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళి ఐదు ప్రదక్షిణాలు చేయండి. ఐదు పుష్పాలను, ఐదు తమలపాకులను, ఐదు అరటి పళ్ళను, కొంచెం సింధూరాన్ని స్వామివారికి సమర్పించండి. ఈ విధంగా చేయటం వల్ల సమస్త బాధలు, రోగాలు, కష్టాలు తొలగిపోయి సకల సంపదలు కలుగుతాయి. ఇక ఈసారి హనుమాన్ జయంతి ఫస్ట్ తారీఖున వస్తుంది కాబట్టి ఈరోజు ఐదు అరటి పళ్ళతో ఒక్క చిన్న పరిహారం చేస్తే చాలండి. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో నెలంతా కలిసి వస్తుంది, కష్టాలు రాకుండా ఉంటాయి. అసలు ఏం చేయాలండి అంటే ఏం లేదండి, హనుమాన్ జయంతి రోజున ఐదు అరటి పళ్ళను తీసుకుని వాటిని ఎవరైనా సరే పేదవారికి ఇవ్వండి. అంటే రోడ్డు పక్కన యాచన చేసేవారికి కానీ మీ ఇంటి దగ్గరలో ఎవరైనా పేదవారు ఉంటే సరే వారికైనా ఇవ్వవచ్చు.
అంటే కొంతమందికి తినదేయడానికి కూడా తిండి ఉండదు. ఒక్క పూట తింటే ఇంకొక పూట తిండి దొరకదు. అలాంటి వారికి ఐదు పళ్ళను ఇవ్వండి. ఐదు పళ్ళు సరిపోవు కదా అని చెప్పి మీకు అనుకోవచ్చు. మీకు ఇంకా స్తోమత ఉంటే బియ్యం, కూరగాయలు లేక ధనం, ఇక ఏదైనా సరే దానాన్ని ఇవ్వండి. కానీ వాటి అన్నింటితో పాటు ఐదు అరటి పళ్ళను కూడా ఇవ్వండి. అసలు మీకు ఇవన్నీ దానం ఇచ్చే స్తోమత లేదండి అనుకుంటే కేవలం ఐదు అరటి పళ్ళను దానం ఇవ్వండి. యాచన చేసుకునే వారికి ఇవ్వచ్చు, లేక పేదవారికి ఇవ్వచ్చు, చిన్న పిల్లలకైనా సరే తినమని ఇవ్వచ్చండి, తప్పేం లేదు. ఇంకొక ఐదు అరటి పళ్ళను గోమాతకు పెట్టండి. ఈరోజు కోతులు కంటికి కనిపించినట్లయితే మీ అదృష్టంగా భావించి ఆ కోతులకు కూడా అరటి పళ్ళను ఇవ్వండి. ఇలా హనుమాన్ జయంతి రోజున అరటి పళ్ళతో ఈ చిన్న పని గనక చేసినట్లయితే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం లభిస్తుంది. జాతక దోషాలు తొలగిపోతాయి, కష్టాలు సమస్యలు తొలగుతాయి. అందులో ఈసారి హనుమాన్ జయంతి కష్ట ఫస్ట్ తారీఖున వచ్చింది కాబట్టి అరటి పళ్ళతో ఈ విధంగా చేస్తే నెలంతా కలిసి వస్తుంది, కష్టాలు రాకుండా ఉంటాయి. కాబట్టి హనుమాన్ జయంతి రోజున ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేయండి, శుభ ఫలితాలను పొందండి. ఈరోజు ఎవరైతే హనుమంతుని ఆలయాల్లో ఆకుపూజ, హనుమంతుని కళ్యాణం జరుపుకుంటారో వారికి ఈతి బాధలు తొలగిపోతాయని విశ్వాసం. ఈరోజు గుడికి వెళ్ళాలి, వెళ్ళలేని వారు కనీసం ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలండి. గృహంలో పూజ చేస్తే భక్తులు పూజా మందిరాన్ని శుభ్రం చేసుకుని పసుపు, కుంకాలు, పుష్పాలతో అలంకరించుకోవాలి. ఎర్రని అక్షింతలు, ఎర్రని పువ్వులను పూజకు సిద్ధం చేసుకోవాలి. పూజకు పంచముఖ ఆంజనేయ స్వామి ప్రతిమ లేక ఫోటో ఎర్రని సింధూరాలతో అలంకరించుకోవాలి. నైవేద్యానికి అప్పాలు, అరటి పళ్ళను సమర్పించుకోవచ్చు. ఈరోజు హనుమాన్ చాలీసా, ఆంజనేయ సహస్రనామాన్ని, హనుమాన్ చరిత్రని వంటి స్తోత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేక ఓం ఆంజనేయాయ నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు ఒత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి అర్పించాలి. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం స్వీకరించాలి. కుదిరిన వారు గుడికి వెళ్ళాలి, లేక ఇంటి దగ్గరైనా సరే పూజ చేసుకోవాలి. లేక పూజ చేసుకుని గుడికి వెళితే ఇంకా చాలా మంచిదండి. ఈరోజు హనుమ ధ్యాన శ్లోకాన్ని, హనుమాన్ చాలీసా పుస్తకాన్ని దానం చేసేవారికి సుఖ సంతోషాలు కలుగుతాయని నమ్మకం. హనుమాన్ జయంతి రోజున వాయుపుత్రుడైన హనుమంతునికి ఆకుపూజ చేయడం వలన సర్వత్రా జయం కలుగుతుంది. ఈరోజు ఆలయాలలో లభించే సింధూరం నుదుటిన ధరించడం, ప్రసాదం స్వీకరించడం వల్ల ఆయురారోగ్యాలు కలుగుతాయి. హనుమంతుని ఆరాధన చేయడం వలన శరీరానికి బలాన్ని, ఆయుర ఆరోగ్యాలను హనుమంతుల వారు ప్రసాదిస్తారని విశ్వాసం. ఆంజనేయ ఆరాధన వల్ల ఆయుష్, ఆరోగ్యం ప్రసాదించడంతో పాటు కోరిన కోరికలను హనుమంతుల వారు నెరవేరుస్తారని నమ్మకం. హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామి వారిని పూజించాలి.
ఎర్రని పువ్వులతో అలంకరించుకోవాలండి స్వామివారిని. అలాగే నైవేద్యానికి అప్పాలు, అరటిపళ్ళు సమర్పించుకోవచ్చు. ఈరోజు హనుమంత్ సా హనుమాన్ చాలీసా, హనుమాన్ చరిత్ర, హనుమత్ సహస్రనామంతో మారుతిని సం స్తుతించుకోవాలి. లేదా ఓం ఆంజనేయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు ఒత్తులను నువ్వుల నూనెతో కలిపిన పంచహారతిని స్వామివారికి అర్పించాలండి. పూజ పూర్తయిన వెంటనే ప్రసాదాన్ని స్వీకరించాలి. కుదిరిన వారు గుడికి వెళ్ళాలి, లేక ఇంటి దగ్గర అయినా సరే పూజ చేసుకోవాలి. లేదా పూజ చేసుకుని గుడికి వెళితే ఇంకా చాలా మంచిదండి. ఈ రోజున హనుమత్ ధ్యాన శ్లోకంలో హనుమాన్ చాలీసా పుస్తకాన్ని దానం చేసినటువంటి వారికి సుఖ సంతోషాలు చేకూరుతాయన్న నమ్మకం. హనుమాన్ జయంతి రోజున వాయుపుత్రులైన హనుమంతునికి ఆకు పూజ చేయడం వల్ల సర్వత్రా జయం కలుగుతుంది. ఈ రోజు ఆలయాలలో లభించే సింధూరం నుదుటిన ధరించడం, ప్రసాదం స్వీకరించడం వల్ల ఆయురారోగ్యాలు కలుగుతాయి. హనుమంతుని ఆరాధన చేయడం వల్ల శరీరానికి బలాన్ని, ఆయురారోగ్యాలను హనుమంతుల వారు ప్రసాదిస్తారని విశ్వాసం. ఆంజనేయ ఆరాధన వల్ల ఆయుష్, ఆరోగ్యం ప్రసాదించడంతో పాటు కోరిన కోరికలు హనుమంతుల వారు నెరవేరుస్తారని గట్టి నమ్మకం. హనుమాన్ జయంతి రోజున భక్తి శ్రద్ధలతో ఆంజనేయ స్వామిని పూజించండి. హలో కపి వినాయకు అంటే ఆంజనేయ స్వామి.
అన్నదానాలతో ఉంటారు. చేస్తూ ఉంటారు. ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసా పఠనం, రామనామ.
హనుమంతుల వారు కలియుగం. హనుమాన్ జయంతి సందర్భంగా ప్రతి చోట హనుమాన్ భజనలు, పూజలు, వివాహాలు, భక్తుల ప్రసాదాలు అన్నీ పంచుతుంటారు. అనేక దేవాలయాలలో ఈ పర్వదినం సందర్భంగా అన్నవా అన్నదానాలు కూడా నిర్వహిస్తుంటారండి. ఈ రోజున హనుమాన్ భక్తులు రోజంతా ఉపవాసం ఉండి హనుమాన్ చాలీసాను పఠించుకోవడం, రామనామ జపాన్ని చేసుకుంటూ ఉంటారు.
వారు సంతానం కొరకు.
శివ మహాపురాణం, రామాయణం, పరాసహిత గ్రంథాలలో అనేక అనేకటువంటి గాథలతో వివరించబడి ఉందండి. హిందూ పురాణ కథల ప్రకారం పుంజికస్థల అనేటువంటి అప్సరస అంజన అనేటువంటి వానరకాంతగా జన్మించింది. కేసరి అనేటువంటి వానర వీరుడు ఆమెను పెళ్లాడతాడు. వారి సంతానం కొరకు భక్తితో శివుణ్ణి ఆరాధిస్తారు. అప్పుడు వాయుదేవుల వారు శివుని తేజస్సును పండు రూపంలో అంజనకు ఇచ్చెను. అంజనునికి జన్మించినటువంటి సిద్ధుడే ఆంజనేయ స్వామి. కేశర నందునుడని వాయుదేవుడని అనుగ్రహంతో జన్మించినందుకు వాయుసుతుడని కూడా హనుమాన్ జయంతి వారిని పిలుస్తారండి. హనుమంతుని వారిని పిలుస్తారు. పరాసహిత గ్రంథాన్ని ప్రకారం ఆంజనేయ స్వామి వారు వైశాఖ బహుళ దశమి శనివారం రోజు జన్మించారని తెలుపుతారు. కాబట్టి ఈరోజు అక్షింతలు, ఎర్రని పువ్వులతో పూజలు సిద్ధం చేసుకోవాలండి. పూజకు పంచామృత ఆంజనేయ స్వామి ప్రతిమను లేక ఎర్రని సింధూరం, ఎర్రని పువ్వులతో అలంకరించుకోవాలి. పూజా సమయంలో హనుమాన్ చాలీసాను, ఆంజనేయ సహస్రనామాన్ని, హనుమాన్ చరిత్ర వంటి స్తోత్రాలతో మారుతిని స్తుతించుకోవాలి. లేక ఓం ఆంజనేయాయ నమః అనేటువంటి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఐదు జిల్లేడు ఒత్తులను నువ్వుల నూనెతో తడిపిన పంచహారతిని స్వామివారికి సమర్పించాలండి. పూజ పూర్తయిన తర్వాత ఆంజనేయ ఆలయాలను దర్శించుకోవడం చాలా మంచిది. ఇక నైవేద్యం విషయానికి వస్తే ఆంజనేయ స్వామి వారికి వడలు అంటే చాలా చాలా ఇష్టం అండి. గారెలన్నా కాబట్టి హనుమాన్ జయంతి రోజు ఇంట్లో స్వామివారిని పూజించేవారు భక్తితో వడలు నివేదన చేస్తే ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం కలుగుతుందండి. అంతేకాదు, ఈరోజు ఇలా వడలను నైవేద్యంగా పెట్టి వడలతో పాటు తమలపాకులు, అరటిపళ్ళను కూడా స్వామివారికి సమర్పించాలి. ఒక కొబ్బరికాయ కూడా కొట్టాలి. ఇలా వడలు, తమలపాకులు, అరటిపళ్ళు, కొబ్బరికాయ ఆంజనేయ స్వామి వారికి సమర్పించినట్లయితే వెయ్యి పూజలు చేసిన ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఇంట్లో పూజలు చేయలేని వారు గుడిలో ఆంజనేయ స్వామి వారికి వడమాలను సమర్పించినా కూడా వెయ్యి పూజలు చేసిన ఫలితం లభిస్తుందండి. ఆంజనేయ స్వామి వారి కృప ఎల్లా వేళలా మీకు అండగా ఉంటుంది. ఆంజనేయ స్వామి వారి మిమ్మల్ని కాపాడుతుంటారు. ఆంజనేయ స్వామి పుట్టిన ఈ పర్వదినం స్వామివారికి గారెలు, అరటిపళ్ళు, తమలపాకులు, కొబ్బరికాయ సమర్పించినట్లయితే మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. ఎలాంటి కోరికలైనా సరే నెరవేరుతాయి. ఇల్లు, కారు, ఉద్యోగం, సౌభాగ్యం, మంచి భర్త, ఇలాంటి ఇలాంటి కోరికలైనా సరే తీరుతాయండి. ఈ నైవేద్యాలతో పాటు మీరు పెట్టాలి అనుకుంటే ఇంకా రకరకాల నైవేద్యాలను పెట్టుకోవచ్చు. కానీ ప్రధానంగా వడలు సమర్పించాల్సి ఉంటుందండి. వడలతో పాటు అరటిపళ్ళు, తమలపాకులు, కొబ్బరికాయలు కూడా సమర్పించినట్లయితే వెయ్యి పూజలు చేసిన ఫలితం అనేది వస్తుంది. ఈ ప్రసాదాలన్నీ కూడా అంటే వడలను మీ ఇంటిలో వారందరూ కూడా తినండి. అలానే బయట వారు కూడా పెట్టండి. ఈరోజు ఆంజనేయ స్వామి వారికి వడమాల వేస్తే చాలా చాలా మంచిదండి. వాటిని అందరికీ పంచిపెడితే అమోఘమైన ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఆంజనేయ స్వామి వారే వచ్చి తిన్నంత ఫలితం వస్తుందండి మీకు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.